iDream ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే సలార్ సినిమా చూసి వచ్చి ఆ అనుభవాలు మీతో పంచుకోవాలన్న ఆలోచనతో మాట్లాడుతున్నాను. ఎంతో కాలంగా ఈ సినిమా గురించి వెయిట్ చేస్తున్నారు. ప్రభాస్ అభిమానులు కావచ్చు, లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు సినిమా ప్రేమికులు కావచ్చు, లేకపోతే బాలీవుడ్ టు టాలీవుడ్, కోలీవుడ్ అన్ని వుడ్స్ ఈ సినిమా గురించి చాలా సీరియస్గా ఎదురు చూడడం జరిగింది. ఎందుకంటే it is a highly expected film. తన కెజిఎఫ్ లాంటి సినిమాని డైరెక్ట్ చేసిన ప్రశాంత్ నీల్ అండ్ ప్రభాస్ కాంబినేషన్ అంటే అదొక వైల్డ్ ఫైర్ లాగా అందరూ కూడా దీని గురించి అని విపరీతమైన వ్యామోహంతో ఈ సినిమా గురించి వెయిట్ చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగానే దాని ప్రీ బుకింగ్స్ కానీ లేకపోతే దానికి సంబంధించిన హంగామా అసలు విపరీతమైన హడావుడి మొత్తం దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా జరిగింది. యూఎస్లో కానీ అదర్వైజ్ కంట్రీస్లో కానీ అండ్ తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ లాంగ్వేజెస్లో కానివ్వండి, దీనికి వచ్చినంత ఫాలోయింగ్ ఇటీవల రోజుల్లో ఏ సినిమాకి రాలేదంటే మాత్రం ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఈ సినిమా దాదాపు 2 గంటల 55 నిమిషాలు, 3 గంటల సేపు ఈ సినిమా ఉన్నప్పటికీ కూడా మనకి ఆ ల్యాగ్ కానీ లేకపోతే ఇంతసేపు సినిమా ఉంది ఏంటి అని కానీ ఏమాత్రం అనిపించకుండా ఎంత ఎంగేజింగ్గా తీసాడంటే Prashanth Neel cinema, hats off really. ఎందుకంటే ప్రభాస్ లాంటి హీరోని ప్రజెంట్ చేస్తున్నప్పుడు దీంట్లో ఒక హీరోయిజం ఉండాలి, ఆ రివెంజ్ డ్రామా ఉండాలి, లేకపోతే ఒక పట్టుదల, ఒక పంతం అన్నది ఆ హీరోయిజంలో కనిపించకపోతే ప్రభాస్ అభిమానులే కాదు మొత్తం అభిమానులు, సినిమా అభిమానులే నిరాశపడే అవకాశం ఎక్కువ, ఆ ప్రమాదం ఎక్కువ ఉన్న కాంబినేషన్ అది. అలాంటి కాంబినేషన్ని ప్రశాంత్ నీల్ చాలా బాగా పండించాడు. మొదటి నుంచి కొస వరకు అంటే చిన్ననాటి వాళ్ళిద్దరి మధ్య అంటే తన ప్రభాస్ అండ్ పృథ్వీరాజ్ మధ్యన వాళ్ళ చిన్ననాటి స్నేహాన్ని చాలా గొప్పగా ఎక్స్ప్లెయిట్ చేసి ఆ చెవి ముక్కుకున్న ఆ ముక్కు కాడ తీసి అవతల పారేస్తే అది ఒక సామ్రాజ్యంలో ఒక సింహాసనానికి ఒక అధికారానికి గుర్తుగా ఉన్నదాన్ని తీసి అవతల వాళ్ళు పారేయడం అన్నదాన్ని ఒక స్నేహితుడిగా జీర్ణించుకోలేని ప్రభాస్ చిన్నప్పుడు దేవ తన స్నేహితుడి కోసం వెళ్ళి చాలా తన ప్రాణాలకే తెగించి మళ్ళీ ఆ ముక్కు కాడ తీసుకొచ్చి స్నేహితుడికి ప్రజెంట్ చేయడం దగ్గర వాళ్ళిద్దరికీ ఉన్న ఆ ఫ్రెండ్షిప్ బాండ్ ఏంటన్నది బాగా ఎస్టాబ్లిష్ చేసి అక్కడి నుంచి సినిమా టేకాఫ్ అయ్యి తర్వాత రకరకాల పాత్రలన్నీ కూడా దానిలో ఇంట్రడ్యూస్ అయ్యి అలా వెళ్తున్న కొద్దీ సినిమా చాలా హెవీగా మారి ప్రభాస్ క్యారెక్టర్ని చాలా గొప్పగా పెంచి, హీరోయిజంని ఆ కథలో చాలా గొప్పగా చొప్పించి, అంటే ఎక్కడా కూడా కథ వేరు హీరోయిజం వేరు అన్న ఒక్క బైఫర్కేషన్ అన్నది లేకుండా ఆ కథని అంత గొప్పగా ఒప్పించి తీయడం అన్నదే ఈ సినిమాలో ఉన్న బేసిక్ ఛాలెంజ్. ఆ ఛాలెంజ్ని మాత్రం ప్రశాంత్ నీల్ చాలా గొప్పగా ఎగ్జిక్యూట్ చేశాడని చెప్పాలి. ఎందుకంటే ప్రభాస్ క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అయిన దగ్గర నుంచి కూడా మనం ప్రభాస్ ఏం చేస్తాడు, ఏం చేయబోతున్నాడు, ఏ విధంగా తన తాలూకా హీరోయిజం అన్నది ఎస్టాబ్లిష్ అవుతుంది అనే యాంగిల్లోనే ఏ ఏ ఆడియన్స్ అయినా ఎదురు చూస్తాడు. మొదటంతా కొంత సైలెంట్ క్యారెక్టర్లా కనిపించినప్పటికీ కూడా ఎప్పుడైతే ఫ్రెండ్ మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చి నీ సాయం నాకు కావాలి అన్నప్పుడు ఒక్కసారిగా ప్రభాస్ ఎంటర్ అవడం అంటే అవతల వాళ్ళు ప్రత్యర్థులు విపరీతమైన దేశ విదేశాల నుంచి సైన్యాలు కావలసినంత యుద్ధ సామగ్రి తీసుకొచ్చి పెట్టిన టైంలో ఒకే ఒక్క దేవ తన స్నేహితుణ్ణి తన కోసం తెచ్చుకుంటాడు. మొత్తం ఆ ఫోర్ట్ అంతా, మొత్తం ఆ రాజ్యం అంతా కూడా చాలా స్టన్ అయిపోతారనమాట. ఏంటి ఎంతమంది వచ్చేస్తారనుకుంటే ఒక్కడే వచ్చాడేంటి అనే ఒక్క ఫీలింగు సినిమాని ఒక్కసారి అలా మీదకి లేపిందనమాట. ప్రభాస్ క్యారెక్టర్ సెకండ్ హాఫ్ దగ్గర నుంచి, అంటే ఫస్ట్ హాఫ్ అంతా ఇంట్రడక్షన్స్, ఇది మా సీజ్ ఫైర్ 1 పార్ట్ 1 కాబట్టి మొట్టమొదట క్యారెక్టర్లన్నింటినీ ఎస్టాబ్లిష్ చేయడానికి బాగా టైం తీసుకుని ఫస్ట్ హాఫ్ అంతా కూడా దాని మీదే బాగా కాన్సన్ట్రేట్ చేసి, ఎందుకంటే because ఇది సెకండ్ హాఫ్కి నిలబడాలి, మళ్ళీ సెకండ్ పార్ట్కి నిలబడాలి కాబట్టి క్యారెక్టర్లన్నీ పరిపూర్ణంగా ఎస్టాబ్లిష్ చేసి అక్కడ ఉన్న కథ ఏంటి, ఆ కథలో ఉన్న మెయిన్ ఛాలెంజ్ ఏంటి, మెయిన్ డిమాండ్ ఏంటి అన్నది బాగా ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని ఎస్టాబ్లిష్ చేసి ఆ రాజ్యంలో ఉండే కుట్రలు కుతంత్రాలు, ఆ కోటలో ఉండే కాన్స్పిరసీస్ ఇవన్నీ బాగా ఫస్ట్ హాఫ్లో అన్నీ మనకు చూపించి సెకండ్ హాఫ్కి అంటే ఆ కథలో బిగినింగ్ బేసిక్ క్యారెక్టర్స్ ఇంట్రడక్షనే ఉంటుంది. సెకండ్ హాఫ్ ఒక్కసారి ఆ కాన్సారు ఆ కింగ్డమ్ అంతా ఓపెన్ చేసిన తర్వాత ఆ లోపల ఉన్న మాయోపాయాలనండి, దుర్మార్గాలనండి, అరాచకాలనండి, వాటన్నిటిని కూడా చాలా అంటే హీరోయిన్ శృతి హాసన్కి ఒక క్యారెక్టర్ ద్వారా అసలు అప్పుడు ఏం జరిగింది అన్నది చెప్పించడం అన్నదే అందులో ఆ నెరేటివ్ ఇంట్రెస్ట్. తను మొత్తం ఓపెన్ చేసి ఇలా జరిగింది, దేవా ఎందుకు వచ్చాడు అక్కడికి, దేవా ఏంటి అన్నది ఆ బేసిక్స్ని చాలా గొప్పగా అసలు చూపిస్తూ దాంట్లో ఉండే ఆ హెవీనెస్, యాక్షన్ ఎపిసోడ్స్ ఉన్నాయి అసలు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయన్నమాట. అంటే ప్రభాస్ దగ్గర నుంచి ఏవైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో, ప్రభాస్ పర్సనాలిటీ అవనండి, లేకపోతే ప్రభాస్కు ఉండే ఆ హీరోయిక్ ఇమేజ్ అవనండి, బాహుబలితో వచ్చిన ఇమేజ్ కానివ్వండి, మధ్యలో 2-3 సినిమాలు డిసప్పాయింట్ చేసాయి, ఆదిపురుష్ కానీ రాధేశ్యామ్ కానీ ఇవన్నీ. బట్ వాటన్నిటినీ ఆ ఛాలెంజ్ ఒకటి దృష్టిలో పెట్టుకున్నాడు ప్రశాంత్ నీల్. ఎందుకంటే ప్రభాస్ని చూపించాలంటే ఎప్పుడు కూడా ఒక ఫైర్ గన్ని తీసుకెళ్ళి ఫైర్ గన్ లాగే చూపించాలి తప్పితే ఆ ఫైర్ గన్ని మనం చాలా మాడిఫై చేసి ఏదో ఆర్టిస్టిక్గా చూపిద్దాం అనుకుంటే మాత్రం ఆడియన్స్ ఎంజాయ్ చేయలేరు అన్నది కమర్షియల్ ఫార్ములా అంతే. ఏ కమర్షియల్ హీరో అయినా కూడా ఆ ప్రోటోకాల్ అన్నది ఆ హీరోయిజంకు ఉంటేనే ఆ సినిమాకి హెల్ప్ అవుతుంది, ఆ సినిమా అభిమానులు కూడా ఎంజాయ్ చేస్తారు. అండ్ జనరల్ రెగ్యులర్ ఆడియన్స్ కూడా హీరోయిజం ఎలివేట్ అవ్వంది ఫిల్మ్ ఏ ఫిల్మ్కి కూడా ఏ ఫిల్మ్ టచింగ్గా మనకు టచ్ అవ్వదు ఆ సినిమా. బట్ ఈ సినిమాలో ప్రశాంత్ నీల్ అంత కేరు తీసుకున్నాడు. అండ్ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అసలు ఒక బీభత్సం క్రియేట్ అవుతుందన్నమాట. అసలు ప్రభాస్ క్యారెక్టర్ దానిలోకి వెళ్ళడం ఏదో మనవాళ్ళు అంటే మహాభారతంలో దుర్యోధనుడు సైన్యాలన్నీ కోరుకుంటే అర్జునుడు ఒక్క కృష్ణుడినే కోరుకున్నాడు యుద్ధం చేయడానికి, అది రథసారథిగా రమ్మని చెప్పి అన్న మాటకి చాలా అన్వయం కుదిరే విధంగా దేశ విదేశాల నుంచి సైన్యాలన్నింటినీ యుద్ధ సామగ్రిని వీళ్ళు రవాణా చేసుకుని యుద్ధంలోకి దించుకోవాలని ప్రత్యర్థులందరూ ఊహిస్తున్నప్పుడు ఈ పృథ్వీరాజ్ అనే క్యారెక్టర్ వెళ్ళి ప్రభాస్ని నువ్వు రావాలి, ఇక్కడ పరిస్థితి ఇలా ఉందని చెప్పి, అంటే చెప్పి చెప్పకుండా అది కూడా చాలా అంటే డైలాగ్ కూడా ఎంత బ్రీఫ్గా ఎంత ప్రిసైజ్గా వాడారంటే చాలా extraordinary presentation of a film. ఒక మాస్ కమర్షియల్ హీరోని అంత ఒక హెవీ బడ్జెట్ హెవీ లెవెల్లో తీసినప్పుడు ఎలా చెయ్యాలి ఎలా తీయాలి అన్నదానికి ఇప్పుడు ఈ సలార్ అన్నది 100% ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పడానికి ఏమాత్రం సందేహించక్కర్లేదు. సెకండ్ హాఫ్లో అంటే నేను సెకండ్ హాఫ్ గురించి ఎందుకు చెప్తున్నానంటే ఏ సినిమా అయినా ఎప్పుడైనా కూడా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఇంట్రడక్షన్స్ ఉంటాయి అండ్ కథ తాలూకు నెరేటివ్ తాలూకు లాక్స్ ఉంటాయి. అవి సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఎప్పుడైనా కూడా ఆ లాక్స్ ఓపెన్ అవ్వాలి. అండ్ సెకండ్ హాఫ్లో మెయిన్ కథ అన్నది 100% డైరెక్టర్ ఏం చెప్దాం అనుకుంటున్నాడో ఆ కథ సెకండ్ హాఫ్లో ఉంటుంది. కాబట్టి సలార్లో సెకండ్ హాఫ్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే వన్స్ అంటే ఈ రాజ్యం నుంచి చిన్నప్పుడు ఏ స్నేహితుడు కోరిక మీద ఏ స్నేహితుడు ప్రార్థన మీద ఆ కింగ్డమ్ము ఆ ప్రాంతాన్ని వదిలేసి ఇంకో ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు తల్లి కొడుకు బతుకుతున్నారో ఆ ప్రాంతానికే మళ్ళీ పృథ్వీరాజ్ వెళ్ళి నువ్వు మళ్ళీ రావాలని వెనక్కి తీసుకొచ్చిన తర్వాత వన్స్ ఆ కాన్సార్లోకి మళ్ళీ ప్రభాస్ ఎంటర్ అయిన దగ్గర నుంచి సినిమా వేరే లెవెల్లో ఉన్నది యాక్చువల్గా కూడా. అంటే అంత ఒక హీరో అప్పటి వరకు కామ్గా ఉన్న హీరో సెకండ్ హాఫ్లోకి వచ్చి ఆ కింగ్డమ్లో తన ఫ్రెండ్ చుట్టూరా అంటే ఎప్పటి వరకు ఫ్రెండ్ మీద ఒంటి మీద చెయ్యొద్దు అని చెప్తున్నాడు, చెప్పినా వినకుండా ఆ విలన్ దాని మీద ఆ ఫ్రెండ్ మీద చెయ్యేసాడు అన్న టైంకి చెయ్యే నరికేసే అంత ఒక గొప్ప ఫ్రెండ్లీ బాండ్ని ఒక పక్కన చూపిస్తూ దాంట్లోనే ప్రభాస్ తాలూకు హీరోయిజంను కూడా చూపించి ఆ సీన్ చాలా మెయిన్ కీలకమైన సీన్ దానిలో ఆ సినిమాలో అద్భుతం అనమాట. అంటే ఒక క్యారెక్టరైజేషన్ అవనండి, లేకపోతే సీనిక్ నెరేషన్ అవనండి, లేకపోతే స్క్రీన్ ప్లే అవనండి. అంటే మనం ఈ కైండ్ ఆఫ్ స్క్రీన్ ప్లేస్ మనం ఎప్పుడు కూడా ఎక్కువగా హాలీవుడ్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్లోనే చూస్తాం. అంటే మన తెలుగు కానీ మన ఇండియన్ లాంగ్వేజెస్లో ఇలాంటి స్క్రీన్ ప్లే కానీ లేకపోతే ఇలాంటి క్యారెక్టర్ ప్రజెంటేషన్స్లో కానీ మనం చాలా తక్కువగా చూస్తాం, చాలా అరుదు లేదా అసలు ఉండవని చెప్పడానికి కూడా ఏమి సందేహించనక్కర్లేదు. అలాంటి ఒక పారామీటర్స్లో ఈ స్క్రీన్ ప్లేని ఫిట్ చేయడం, సెట్ చేయడం జరిగింది ప్రశాంత్ నీలు. చాలా నేను పదే పదే, ఎందుకంటే ఎప్పుడు కూడా సెకండ్ హాఫ్ ఎప్పుడైతే ఇంట్రెస్టింగ్ ఉంటుందో ఆడియన్స్ చాలా ఇంపాక్ట్తో ఆడిటోరియం నుంచి బయటకు వస్తాడు. అదే ఈ సలార్ సినిమాలో జరిగింది. అండ్ ఆ ఆడపిల్లల్ని వచ్చి రాని వయసులో ఆ ఆడపిల్లల్ని చెరపట్టడం కోసం ఆ కోటలో ఉండే దుర్మార్గులు చేసే ప్రయత్నం టైంలో ఒక సీన్ క్రియేట్ చేశారు. నిజంగా బాబోయ్, హార్ట్ రెండరింగ్ సీన్ అది. ఆ చిన్న పిల్లని వాడు కబళించబోతున్నాడు, వాడు చెరబట్టబోతున్నాడు, వాడు ఆక్రమించుకోబోతున్నాడు అనుకున్న టైంలో ప్రభాస్ ఎంటర్ అయినప్పుడు అక్కడ ఉన్న ఆ గిరిజనులు, ట్రైబల్ రేస్ లాంటిది అక్కడ చాలా గొప్పగా పిక్చరైజ్ చేశాడు. చాలా అద్భుతంగా ఉంది ఆ సీను. ఆ ఆడపిల్లని రక్షించడానికి ఎప్పుడైతే ప్రభాస్ సీన్లోకి వచ్చి అసలు అందరినీ నరికి పోగులు పెట్టే సీన్ ఉందే, మనం వైలెన్స్ ఓకే, ప్రశాంత్ నీల్ బాధపడ్డాడు ఆయన డైరెక్టర్గా తన సినిమాకి ఏ సర్టిఫికెట్ ఇచ్చినందుకు. ఎందుకంటే బట్ ఏ సర్టిఫికెట్ వైలెన్స్ ఉందని వాళ్ళు ఇచ్చారు, కానీ ఏ సర్టిఫికెట్ ఈ వైలెన్స్ కోసమే వైలెన్స్, అనవసరంగా కథతో సంబంధం లేకుండా, సన్నివేశంతో సంబంధం లేకుండా, పాత్రల ఆక్రందనతో సంబంధం లేకుండా కేవలం వైలెన్సే ప్రధానంగా, వైలెన్స్ని పండించడమే ఒక ప్రధాన ధ్యేయంగా కనుక డైరెక్టర్ సినిమా తీస్తుంటే 100% ఏ సర్టిఫికెట్ ఇవ్వాలి. కానీ ఒక ఆడపిల్లని ఒక దుర్మార్గుడు చెరబట్టబోతున్నాడు, అలాంటిది ముక్కుపచ్చలారిన ఆడపిల్లని కబళించబోతున్నాడు అనుకున్న టైంలో హీరో వచ్చి అందరూ అడ్డుపడుతున్న వాళ్ళందరినీ కూడా చితక్కొట్టి వాళ్ళని అందరినీ చంపడం అన్నది వైలెన్స్లోకి ఎప్పుడూ రాదు. అది ఒక ఆడపిల్లని రక్షించడానికి, అభంశుభం తెలియని ఆడపిల్లని, ముక్కుపచ్చలారిన ఆడపిల్లని రక్షించడం కోసం చేసిన ఒక ప్రయత్నంలో ఎంతమంది చచ్చిపోయినా అది వైలెన్స్ కింద రాదు. అది ప్రశాంత్ నీల్ బాధపడడం 100% సమంజసమని ఈ సందర్భంలో చెప్పాలి. కానీ వైలెన్స్ ఉన్నదని ఏ సర్టిఫికెట్ ఇచ్చారు. బట్ ఈ వైలెన్స్ కూడా ఈ సినిమాలో ఎలాగంటే చాలా రీజనబుల్గా, సందర్భోచితంగా, మనం కూడా మెచ్చుకునే విధంగా ఆ వైలెన్స్ అంటే యాక్షన్ పార్ట్లో ఇప్పుడు 100 మంది వస్తే 100 మందిని చంపాలి, 1000 మంది వస్తే 1000 మందిని చంపాలి. అదే జరిగింది సలార్లో కూడా. పైగా ఒక ప్రభాస్ లాంటి హీరోని ప్రజెంట్ చేస్తున్నప్పుడు he should stand for that good of the society and good of the people and good of the more importantly good of the women folk. అది దాన్ని చాలా గొప్పగా పండించి వాళ్ళు అక్కడ ఎప్పుడైతే ఆ దుర్మార్గుణ్ణి చంపాడో, చంపిన దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా ట్రైబల్ విమెన్ అందరూ కూడా బయటకు వచ్చి, వాళ్ళు కూడా గుంపులు గుంపులుగా బయటకు వచ్చి వాళ్ళందరూ ఒక రకమైన హమ్మింగ్ చేస్తుంటే, ఆ హమ్మింగ్ బ్యాక్గ్రౌండ్లో ప్రభాస్ అందరినీ కొట్టుకెళ్తుంటే అసలు థియేటర్ ఒక్కసారి అలాగ షేక్ అయిందనమాట ఆ సీన్ దగ్గర. అక్కడి నుంచి టేకఫ్, బ్రహ్మాండమైన టేకఫ్. ఇంకా ఈ సినిమా గురించి ఒక ఇది బాగుంది అది బాగులేదు అని చెప్పడానికి లేదు. వీళ్ళు ఎక్కడ కూడా సాంగ్స్ కూడా గెయిన్ చేయలేదు, సాంగ్స్ ప్లాన్ చేయలేదు, ఎక్కడ సాంగ్ ఫర్ సాంగ్ అన్నది సిచ్యువేషనే లేదు. కేవలం కథ మీద ఆధారపడి, కథలో పాత్రల మీద ఆధారపడి, కథలో మలుపుల మీద ఆధారపడే సినిమాని మొట్టమొదటి నుంచి కొస వరకు నడిపించారు. 3 గంటల సినిమా అయినా మనకెక్కడా కూడా అరే ఈ 5 నిమిషాలు మనకి స్పీడ్ అయ్యింటే బాగుండేది, లేకపోతే ఈ 5 నిమిషాలు కొంచెం ల్యాగ్ అయింది అన్న ఫీల్ రాకుండా మేము 6 గంటలకి వాళ్ళు మార్నింగ్ షోకి వెళ్ళాం. 7 o'clock cinema start అయింది, 7 to 10 జరిగింది సినిమా. ఈ 3 గంటల సేపు కూడా మధ్యలో ఇంటర్వెల్ 10 నిమిషాలు తప్పితే మొత్తం సినిమా అంతా కూడా అలా కూర్చోపెట్టి మనల్ని ఒక విస్మయానికి గురి చేసే ఒక హెవీ రేంజ్ ఆ సినిమాలో ఉండడం అన్నదే సలార్ తాలూకు ప్రత్యేకతగా చెప్పాలి. And all over the country, all over the world ఈ రోజున సలార్ గురించి ఎంత ఎక్సైట్మెంట్తో ఎదురు చూశారో ఆ ఎక్సైట్మెంట్ని అన్ని రకాలుగా మల్టిప్లై చేస్తూ, ద్విగుణీకృతం చేస్తూ సినిమా అన్నది ఉండడం అన్నదే సలార్ గొప్పతనం. అండ్ ప్రభాస్ అభిమానులకు ప్రత్యేకంగా ప్రభాస్ అభిమానులకు అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంత ఈ రకమైన ప్రభాస్ దగ్గర నుంచి ఈ రకమైన ఒక విస్ఫోటనాన్ని కోరుకున్నారో అది చాలా కాలం తర్వాత రావడం, ఇది వాళ్ళు అంటే ఆదిపురుష్ తర్వాత రాముడుగా అతను వేసి క్లైమాక్స్లో రావణాసురుని చంపడం, రాక్షసుని చంపడం అదంతా ఉన్నప్పటికీ కూడా అదొక మైల్డ్ ప్రెజెంటేషన్ అయిపోయింది. ఆదిపురుష్ తప్పితే ఒక హెవీనెస్ రామాయణంలో తీసుకురాలేరు. వైలెన్స్ ఉంటేనే ఆ నిజంగా శత్రువులను నిర్మూలించడంలో ఆ హీరో తాలూకా ఆ పట్టుదల ఏదైతే ఉందో, ఆ ఇంటెన్సిటీ ఏదైతే ఉందో అది ప్రజెంట్ అయినప్పుడే అది బ్రహ్మాండంగా ఉంటుంది. అది సలార్లో బాగా పండింది. అంటే మన ప్రభాస్ అభిమానులందరూ కూడా కాళ్ళు ఎగరేసుకుని బయటకు వచ్చి ఒక బ్రహ్మాండమైన సినిమా వాళ్ళ గర్వం నిలబడే విధంగా ప్రశాంత్ నీల్ తీశాడు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ <clears throat> కేజీఎఫ్ ఎంత బాగుందో, కేజీఎఫ్ సినిమా సెకండ్ పార్ట్ 2 ఎంత బాగుందో, ఫస్ట్ పార్టే అంత గొప్పగా ఉంది సలార్, అది గొప్ప విషయం. ఇందులో సెకండ్ పార్ట్ 2 కేజీఎఫ్ ఎంత బాగుందో పార్ట్ 1 అంత బాగుంది, అంతకన్నా బాగుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రభాస్ అనే ఒక ఎలిమెంట్ ప్రత్యేకంగా ఈ సినిమాకి యాడ్ అయింది కాబట్టి తనకున్న ఫాలోయింగు, తనకున్న పాపులారిటీ, తనకున్న వరల్డ్ ఓవర్ క్యాన్వాస్ ఏదైతే ఉందో, తనకున్న ఆడియన్సు, ఆ యాంగిల్స్లో కనుక ఆలోచిస్తే ప్రభాస్ నూటికి కోటి పాళ్ళు సినిమాని పెంచాడు. అండ్ తన తాలూకు పెర్ఫార్మెన్సు, డైరెక్టర్ ఏం చెప్పాడో అది చెప్పి, డైలాగులు చాలా సీన్స్లో డైలాగులు ఉండవు ప్రభాస్కి, ఉన్న ఒకటి అరా చిన్న చిన్న డైలాగులే ఉంటాయి. తన ప్రజెంటేషను, తన ప్రొసీడింగు, తన ట్రావెలు కథలోని అద్భుతం. 100% ఇది ఒక ఒక పారాడైమ్ అనమాట, ఒక ఎగ్జాంపుల్, ఒక హీరోయిజం సినిమా ఎలా ఉండాలి అన్నదానికి సలార్ 100% ఒక గ్రేట్ ఎగ్జాంపుల్గా నిలబడుతుంది రాబోయే టైంలో అని చెప్పడానికి ఏ రకమైన సందేహం అక్కర్లేదు. అండ్ ఆల్ the characters, ముఖ్యంగా ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆల్ లాంగ్వేజెస్లో ఉన్న సూపర్ స్టార్స్, అంటే పాపులర్గా ట్రెండింగ్లో ఉన్న యాక్టర్స్ ఎవరెవరైతే ఉన్నారో ఇక్కడ మనకి తెలుగులో జగపతి బాబు కానీ, లేకపోతే బాబీ సింహ తమిళ నుంచి కానీ, లేకపోతే పృథ్వీరాజ్ మలయాళం కన్నడ రెండూ కవర్ చేయగలడు అతను కానీ, తర్వాత ఈశ్వరీరావు కానీ, వీళ్ళందరూ కూడా మదరేసిన ఆర్టిస్ట్ ఆవిడ. చాలా సినిమాల్లో ఆవిడ మదర్ వేషం పెద్ద పెద్ద సినిమాల్లో ఉన్నారు ఆవిడ. ఆవిడ కూడా బ్రహ్మాండంగా సినిమాకి యాడ్ అయ్యారు. ఆవిడ క్యారెక్టరైజేషను ఎంత బాగుందో నిజంగా. మదర్ క్యారెక్టరైజేషన్ ఒక టీచర్గా ఒక స్టూడెంట్స్ని అందరినీ ఆదరించి లాలించి చూసుకునే ఒక క్యారెక్టర్గా, ఆ క్యారెక్టరు మదర్ క్యారెక్టర్ వల్ల, ఆ మదర్ క్యారెక్టర్కి ఉండే ఇంటెగ్రిటీ వల్ల హీరో క్యారెక్టర్ కొంచెం ఎలివేట్ అయింది. అండ్ ప్రశాంత్ నీల్ అన్ని విధాల చాలా అట్మోస్ట్ కేర్ తీసుకుని ప్రజెంట్ చేసిన film, a great theatrical experience, no doubt. Audience అందరూ కూడా బ్రహ్మాండంగా చూసి ఎంజాయ్ చేసే సినిమాగా సలార్ 100% గట్టి సక్సెస్నే తెచ్చుకుంటుందని చెప్పడానికి దీనిలో అన్ని బలమైన కారణాలు ఉన్నాయి. ఓకే, ప్రీ బుకింగ్స్ గట్టా చూస్తే 30 కోట్లు ప్రీ బుకింగ్స్లోనే వచ్చాయి. అండ్ దీని తర్వాతే ఉంది డంకీ అని చెప్పి మొత్తం నేషనల్ వెబ్సైట్స్ రాస్తున్నాయి. And everything put together, it's a great cinematic experience Salaar. అటు ప్రభాస్ అభిమానులకు కానీ, ప్రశాంత్ నీల్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసిన ఒక ఎక్స్ట్రావగెంజా కానివ్వండి, అండ్ యాజ్ ఎ ఫిల్మ్ టోటల్గా ఫంటాస్టిక్ ఫిల్మ్. అందరూ one must see and enjoy and watchable. అలాంటి గొప్ప ఫిల్మ్ని మనకు ప్రజెంట్ చేశారు. It is going to really ఒక ఇయర్ మార్క్ చేస్తుంది అనమాట. ఇది ఒక ఘట్టం తెలుగు సినిమాలోనే కాదు, అండ్ ప్రపంచవ్యాప్తంగా వచ్చే సినిమాల్లో రేపు హాలీవుడ్ వాళ్ళు చూసినప్పటికీ కూడా ఇది హాలీవుడ్ రేంజ్లో ఉంది ఫిల్మ్. ఆ బడ్జెట్స్ కానివ్వండి, ఆ ప్రజెంటేషన్స్, బడ్జెట్ వల్ల ప్రజెంటేషన్ రాదనుకోండి, బట్ వీళ్ళు చేద్దాం అనుకున్న హై.